అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన గుడివాడలో ప్రముఖ సినీ తారలచే నవంబర్ 27న గొప్ప ప్రారంభం.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఢిల్లీ చేరుకున్నారు. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల తర్వాత జరగబోతున్నటువంటి ఎన్డీఏ సమావేశంలో పాల్గొనేందుకు పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళారు. అయితే ఎన్డీఏ పెద్దలతో కూడా ఏపీ ఉప ముఖ్యమంత్రి భేటీ కాబోతున్నారు. మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారం జరిగినటువంటి తీరు, అఖండ విజయాన్ని ప్రజలు అందించినటువంటి విధానం, అందులో ప్రచారం చేసినటువంటి అన్ని నియోజకవర్గాల్లో, పవన్ కళ్యాణ్ వెళ్ళినటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా భారీ మెజారిటీతో ఎన్డీఏ అభ్యర్థులు గెలుపొందిన నేపథ్యంలో ఈ భేటీకి ఒక ప్రాధాన్యం ఏర్పడుతుంది. ఈ సందర్భంగా ఎన్డీఏలో పవన్ కళ్యాణ్ భవిష్యత్ పాత్ర గురించి కూడా చర్చ జరిగే అవకాశం ఉందనేటువంటి ఊహాగానాలు విస్తృతంగా వస్తున్నాయి. మరోవైపు ఆంధ్రప్రదేశ్ పర్యటనకి ఈ నెల 29న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాబోతున్నారనే సమాచారం ఒకటి ఆసక్తి రేకెత్తించింది. అయితే సైక్లోన్ ఎఫెక్ట్ నేపథ్యంలో ప్రధాని పర్యటన రద్దయినట్టుగా కూడా సమాచారం వస్తుంది. ప్రధాని పర్యటన సందర్భంగా దేశంలోనే మొట్టమొదటి గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించినటువంటి భారీ ప్లాంట్కి శంకుస్థాపన చేయనున్నారు. అదేవిధంగా విశాఖ రైల్వే జోన్కి సంబంధించినటువంటి భవన నిర్మాణాల భూమి పూజ కూడా జరిగే అవకాశం ఉందనేది ముందుగా వచ్చినటువంటి సమాచారం. కానీ ఆంధ్రప్రదేశ్ తీరంలో, ముఖ్యంగా తూర్పు కోస్తా తీరంలో తమిళనాడు నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు భారీ తుఫాను హెచ్చరికలు వస్తున్నటువంటి నేపథ్యం, 29వ తేదీన సముద్రంలో ఏర్పడేటువంటి అలజడి వాతావరణం ఫలితంగా భారీ వర్ష సూచన విశాఖ తీరంలో ఉన్న నేపథ్యంలో ప్రధాని తన పర్యటనని రద్దు చేసుకున్నట్టుగా కూడా సమాచారం వస్తుంది. ఈ నేపథ్యంలో జాతీయ నేతలతో ఢిల్లీలోనే పవన్ కళ్యాణ్ భేటీ అవుతారనేటువంటి సమాచారం మరొకటి ఆసక్తికరంగా మారింది. రాబోయేటువంటి రోజుల్లో ముఖ్యంగా తెలంగాణలో ఎన్డీఏ కూటమి పార్టీల్ని బలోపేతం చేసే దిశగా ఎన్డీఏ పెద్దలు ఒక ఆలోచన చేస్తున్నారు. అలానే తమిళనాడులో 2026లో జరగబోయేటువంటి ఎన్నికలపైన కూడా ఎన్డీఏ పెద్దల దృష్టి ఉంది. ఈ రెండింటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ని రెండు రాష్ట్రాల్లో ఉపయోగించే విధంగా జాతీయ స్థాయిలో ప్రత్యేకమైనటువంటి స్థానం ఆయనకి కల్పించాలనేటువంటి ఆలోచన బీజేపీ పెద్దలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఆయన ఢిల్లీ పర్యటనకి సంబంధించి ఢిల్లీ చేరుకోగానే మచిలీపట్నం ఎంపీ బాలశౌరి పవన్ కళ్యాణ్కి ఘన స్వాగతం పలికారు. ఈ నేతలతో మీటింగ్కి సంబంధించినటువంటి షెడ్యూలు, అలానే ఎన్డీఏ భేటీకి సంబంధించినటువంటి అంశాలపైన ఇరువురు చర్చించుకున్నారు. పవన్ కళ్యాణ్ రేపంతా కూడా ఢిల్లీలోనే ఉంటారు. సాయంత్రం ఉండేటువంటి అపాయింట్మెంట్స్, కేంద్ర మంత్రులతో అపాయింట్మెంట్స్ ఉంటే కనుక ఆయన మరొక రోజు ఢిల్లీలో ఉండే అవకాశం ఉంది. లేదంటే కూటమి మీటింగ్ తర్వాత తిరిగి ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. వరుసగా ఇది రెండోసారి ఈ నెలలోనే పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటనకు వెళ్ళడం అనేది మహా ఎన్నికల ఫలితాలు ఎన్డీఏ కూటమిలోనూ జోష్ తీసుకొచ్చాయి, జనసేన అధినాయకత్వంలోనూ జోష్ తీసుకొచ్చాయి. ఈ నేపథ్యంలో కొత్తగా పవన్ కళ్యాణ్కి ఎలాంటి బాధ్యతలు ఇస్తారనేటువంటి చర్చ ఆసక్తికరంగా మారింది. ఒకటి రెండు రోజుల్లో దీనిపైన క్లారిటీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనేది ఢిల్లీ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం.